అభిమానులకు తన వంతు చేయూతను అందించేందుకు ప్రముఖ సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ మరో అడుగు ముందుకు వేశారు. పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించేందుకు శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగానే జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇద్దరు విద్యార్థుల కోసం ఇరవై వేల రూపాయల నగదును అందించారు. జంగారెడ్డిగూడెం పట్టణ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు కోనేటి చంటి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు షేక్ ముస్తఫా, కొండ్రెడ్డి కిషోర్, బొబ్బర రాజ్పాల్ కుమార్లు విద్యార్థులకు ఆ నగదును అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ ప్రారంభించిన ఈ సేవా కార్యక్రమం ద్వారా మరింత మంది విద్యార్థులకు లబ్ధి చేకూరాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ కు అభినందనలు తెలిపారు. తొలుత సీనియర్ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నిమ్మగడ్డ శ్రీను, చిట్టిబోయిన రామలింగేశ్వరరావు, ఆటో ఎన్టీఆర్, శిలాబత్తుల రాంబాబు, రవి స్వీట్స్ అప్పారావు, కొండా సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
అన్న నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా అన్ని చోట్ల కూడా జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి రోజు మరి అన్న నందమూరి తారక రామారావు గారి మనవడు, హరికృష్ణ గారి తనయుడు జూనియర్ ఎన్టీఆర్ మరి జంగాంలోని జూనియర్ ఎన్టీఆర్ ఫాన్స్ వారికి జూనియర్ ఎన్టీఆర్ ఫా ట్రస్ట్ తరపున ఒక ఇరవై వేల రూపాయలు పేద విద్యార్థులకి చదువు నిమిత్తం సాయం చేయమని చెప్పేసి పంపించడం జరిగింది. మరి ఆ జూనియర్ ఎన్టీఆర్ ట్రస్ట్ పంపించిన ఇరవై వేల రూపాయలు సీనియర్ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా జంగారెడ్డిగూడెంలోని ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ ఫాన్స్ మరి అధ్యక్షులు కోనేటి చంటి, మరి అదే రకంగా మంచి త్రినాథ్, కొండ, మరి వీళ్ళంతా కలిసి మన రాములగుంట చెరువులో యేసు అనే విద్యార్థికి ఒక పదివేల రూపాయలు బొబ్బ రాజ్పాల్ కుమార్, కొండేటి కిషోర్ చేతుల మీదుగా ఇప్పించటం. మరి ఇక్కడ మన ఇరవై రెండో వార్డులో రేవూరి నాగరాజు వాళ్ళ అబ్బాయి యేసురాజు ఇతను కూడా పదివేల రూపాయలు చదువు నిమిత్తం ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి రకంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మరి జూనియర్ ఎన్టీఆర్ గారికి మరి అభిమానులు కూడా అభిమానులైన వీళ్ళందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి ఈ రోజు మా నందమూరి తారక రాముడు తాతగారైన సీనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే ఈయన పుట్టినరోజు సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేయాలని జూనియర్ ఎన్టీఆర్ గారు తలపెట్టి ఈ రోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో ఒక ఇద్దరు సభ్యులకి పదివేలు పది రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే చదువు నిమిత్తం అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా షేక్ ముస్తఫా గారు, నిమ్మగడ్డ సీను గారు హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, అలాగే అన్నగారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం కూడా జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ఆటో ఎన్టీఆర్, మంచు త్రినాథ్, శిలామంతులు రాంబాబు, రవి స్వీట్ అప్పారావు, కొండ మరియు రాంబాబు, సూరిబాబు మా ఫ్యాన్స్ తరపున అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయడం జరిగినది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినందుకు వారందరికీ జంగారెడ్డిగూడెం పట్టణ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.